హలో హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఉదయాన్నే లేవగానే గోరువెచ్చటి నీళ్లు తాగడం అనేది మనందరికీ తెలుసు కదండి. దానితో కొంచెం నిమ్మరసం అలాగే తేనె కూడా కలుపుకుని తాగితే చాలా మంచిదండి. వేడి నీటితో ఉదయాన్నే నిమ్మరసం కలిపి తాగితే కొవ్వు తగ్గుతుంది. మనం పీల్చే గాలి, తీసుకునే ఆహారము, త్రాగే నీళ్ల వల్ల చాలా మలినాలు అయితే బాడీలోకి వెళ్తాయంటండి. ఒక్కోసారి విష పదార్థాలు కూడా లోపలికి వెళ్ళి తిష్ట వేస్తాయట. వీటికి సరైన పరిష్కారం వేడి నీళ్లతో నిమ్మరసం కలిపి తాగితే ఫలితం ఉంటుందంటండి. అందుకనే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉదయాన్నే పరగడుపుతో వేడి నీళ్లలో నిమ్మరసం, తేనె కలుపుకుని త్రాగడం మర్చిపోవద్దు. 10 గంటల నుంచి లంచ్ టైం మధ్యలో ఒక జ్యూస్ అయితే తాగండి. నేనైతే ఇక్కడ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను ఈవేళ. అది ఫ్రూట్ జ్యూస్ అయినా పర్వాలేదు, వెజిటబుల్ జ్యూస్ అయినా తప్పనిసరిగా తాగండి. రోజు ఏదో ఒక జ్యూస్ తాగడం వల్ల అయితే చాలా లాభాలు అయితే ఉంటాయండి. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యం గురించి ఆలోచించాలండి. అది పోయిన తర్వాత ఆలోచించినా అది మనకు రాదు. ఈ విషయం అయితే నేను అనుభవంతో అయితే చెప్తున్నానండి. మా ఇంట్లో మా అమ్మగారికి ఇదే పరిస్థితి జరిగింది. మా చిన్నతనంలో మా పెళ్ళిళ్ళు అవ్వకముందు మా గురించి ఆలోచించేదండి. తన ఆరోగ్యం గురించి కానీ తన ఆహారం గురించి కానీ అస్సలు శ్రద్ధ తీసుకునేది కాదు. ఇప్పుడైతే మ్యాక్సిమం అలాంటి వాళ్ళు లేరండి. ఎంతో కొంత అవగాహన ఉంటుంది, ఆరోగ్యం పట్ల అయితే శ్రద్ధ తీసుకుంటున్నారు. ఆరోగ్యం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడమే కాదండి, పాటిస్తూ ఉండాలి. పాటించినప్పుడే మనకు దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. రోజు మంచి ఫుడ్ తీసుకోవడం, ఏదో ఒక జ్యూస్ తాగడం అనేది పెద్ద ఖర్చుతో పనేం కాదండి. మన ఆరోగ్యం పోతే గనక అంతకంత ఖర్చులు ఎక్కువైపోతాయి కదా, అది దృష్టిలో పెట్టుకోండి. ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేస్తున్నానండి ఇందులో. అలాగే కొద్దిగా పుదీనా కూడా వేస్తున్నాను. పుదీనా అంత ఈ మధ్యలో తెంపేసానండి, కొంచెం ఉంది వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పుదీనా ఇంటి దగ్గర పెంచుకోండి, చిన్న కుండీలో వేస్తే వచ్చేస్తుంది. ప్లేస్ లేకపోతే అప్పటికప్పుడు మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఒక చెక్క నిమ్మరసం కూడా వేసానండి. కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం కానీ, పటిక బెల్లం కానీ, హనీ కానీ వేసుకోవచ్చు. కంపల్సరీ ప్రతిరోజు ఏదో ఒక జ్యూస్ అని అయితే పెట్టుకొని తాగుతూ ఉండండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుని ఇలా పాటిస్తూ ఉంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. బీట్రూట్ స్మెల్ ఉండదండి, తియ్యగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. శుక్రవారం అయితే మా ఊర్లో సంత జరుగుతుందని మీకు తెలుసు కదండి. ఆ సంతకైతే వెళ్ళాము. ఆ రోజు బొప్పాయికాయలు అయితే తెచ్చుకున్నామండి. ఇలా అయితే కట్ చేసేసి ముగ్గుపోయి అని స్టోర్ చేసేస్తున్నారండి మా ఆయన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.